కాంగ్రెస్ లేవనెత్తిన రిజర్వేషన్ల రద్దు ప్రచారం విఫలమవడంతో ముఖ్యమంత్రి ప్రసంగాల్లో అసహనం కనబడుతుందని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి వ్యాఖ్యానించారు. రిజర్వేషన్లపై కాంగ్రెస్ నేతలు చేస్తున్న దుష్ప్రచారాన్ని ప్రజలు ఖండిస్తున్నారని తెలిపారు. ప్రధానమంత్రి స్వయంగా రిజర్వేషన్లపై ఎలాంటి ఆందోళన అక్కర్లేదని చెప్పినప్పటికీ దుష్ప్రచారం ఆపట్లేదని దుయ్యబట్టారు. విపక్షాలు చేస్తున్న వ్యతిరేక ప్రచారమే భాజపాకు సానుకూలంగా మారుతుందని కిషన్ రెడ్డి పేర్కొన్నారు.
టీఆర్ఎస్ పార్టీ కేంద్ర ప్రభుత్వంతో ఘర్షణ పడిన కారణంగా తెలంగాణకు అన్యాయం జరిగింది, తెలంగాణకు లాభం జరగాల్సి ఉండింది. కానీ నేను ఆ రకంగా చేయను, నేను తెలంగాణ అభివృద్ధి కోరుకుంటున్నాను కాబట్టి నేను కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతతో ఉంటాను, రాష్ట్రానికి రావాల్సినటువంటి అన్ని నిధులు తెచ్చుకుంటానన్నాడు. మళ్ళీ ఈ రోజేమో గాడిదగుడ్డు పెట్టుకుని ఊరేగుతున్నాడు. మరి ఎన్నికలకు ముందొచ్చినాక ఏం రోగం వచ్చింది ఇలా అడుగుతాను, ఎందుకు మాట మారుస్తున్నారు? ఈరోజు కేంద్ర ప్రభుత్వం బురద జల్లే ప్రయత్నం, రెండు ఒకటే వైఖరి అవలంబిస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ పైన బురద జల్లే విషయంలో, అబండాలు మోపే విషయంలో కేసీఆర్ కుటుంబము, రేవంత్ రెడ్డి పోటీలు పడి మాట్లాడుతున్నారు. ఈ దేశ ప్రధానమంత్రి స్వయంగా వచ్చి చాలా స్పష్టంగా నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు రిజర్వేషన్స్ సమర్థవంతంగా అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటానని చెప్తే ఇద్దరు చెరొక రకంగా టీఆర్ఎస్ ఏమో యూటీ లేకపోతే కృష్ణానదిని ఢిల్లీ తీసుకుపోతాడు. ఏమైనా అర్థం ఉందా మీరు మాట్లాడే మాటలలో? మేము తెలంగాణకి ఏమిచ్చామో 9 లక్షల కోట్లకు పైగా గత 9 సంవత్సరాలుగా తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటి విషయానికి ప్రతి నయా పైసా లెక్క చెప్పడానికి సిద్ధంగా ఉన్నా నేను.